దేవుడు మనకిచ్చిన ఈ దయాక్షేత్రములో మొట్టమొదటి గుడారాల పండుగ, నలభై ఎనిమిదవ గుడారాల పండుగ, ఈ దయాక్షేత్రంలో మొట్టమొదటి గుడారాల పండుగలు జరుపుకోవడానికి ఉచితమైన కృపను దేవుడు దయచేశారు. అందుని బట్టి మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి కొద్దిసేపట్లో మనం గుడారాల పండుగని ప్రార్థనతో ప్రారంభించుకోబోతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడి కొద్దిసేపు మన ప్రభుని స్తుతిద్దాం. ఎక్కడ వాడు అక్కడ లేచి నిలబడి. అన్నిట్లోనూ గుడారాల పండుగ జరిగినప్పటికీ మనకి ఎక్కడ ఒక అడుగు స్థలం కూడా లేదు. కానీ దేవుడు ప్రేమించి మన ప్రార్థన ఆలకించి ఆశ్చర్యకరమైన తన సహాయాన్ని ప్రభు మనకు అందించి హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడు ఒక సొంత స్థలాన్ని ఇచ్చారు. మరి మన సొంత స్థలంలో మనం ఈ గుడారాల పండుగను జరుపుకోవడానికి దేవుడు.